మేడం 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 అటు వెళ్ళండి మేడం. Hello hello hello.
చూడండి.
తల్లి పట్టుకో, తల్లి తల్లి పట్టుకో పట్టుకో మది. మేడం గారు మీరు రండి మేడం, మీరు రండి మేడం, అక్కడ ఉండండి madam. Okay madam. Sir ready sir, please sir. Ready sir, ready sir. Okay sir, next sir, next sir. తల్లి నువ్వు వెళ్ళు, తల్లి తల్లి నువ్వు వచ్చా.
జ్యోతి.
Sir ready sir. Sir ready. బాబు అటు వెళ్ళిపో తల్లి, అటు వెళ్ళిపో సార్.
ఒకసారి ఎమ్మెల్యే నాకెందుకు మా కాన్స్టిట్యూన్సీ మాకు వస్తా, నీకు కావాల్సి పోయి మేము.
సార్ దగ్గర
నాయకత్వం వర్ధిల్లాలి! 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 నాయకత్వం వర్ధిల్లాలి! నాయకత్వం వర్ధిల్లాలి! నాయకత్వం నాయకత్వం నాయకత్వం! వర్ధిల్లాలి! జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం!
సార్ కొంచెం ముందు రండి ప్లీజ్.
ఆంజనేయులు మన గెస్ట్,
మేడం గారు, మేడం గారు, మేడం గారు,
ఓకే.
Thank you sir.
నాకేసాడు, నాకేసాడు, ఆంజనేయులు నాకేసాడు ఆల్రెడీ. ఆంజనేయులు వేసాడమ్మా.
రేపు పొద్దున మాకు పెన్షన్ రావాలా మాకు.
అంటే పెన్షన్ కోసం వేస్తారు. క్లీన్గా చెప్పాడు రా, క్లీన్గా చెప్పాడు రా.
Okay sir.
పర్ఫెక్ట్గా చెప్పావా? శభాష్.
Sir, sir, sir,
రండి అందరూ.
sir, కొంచెం
దా.
వెనక్కి
మీ వల్లే సాధ్యం అవుతుంది.
విశ్వనాథం,
కొంచెం వెనక్కి రండి. అమ్మా, ఒకసారి
రండి రండి.
కొద్దిగా వెనక్కి తీసుకోయా, కొద్దిగా వెనక్కుండా మన కొద్దిగా మీరు వెనకండి, కొద్దిగా వెనక్కి తీసుకోండి. అందరూ ఉంటారు కాబట్టి సార్.
కొంచెం వెనక్కి రారు బాబు.
ఉన్నాయా పిల్లల్ని?
సార్, కొంచెం వెనక్కి రండి.
నాగరాజు వెళ్ళండి. నువ్వు చేస్తావా?
గారు ఒకసారి. Okay sir, next one.
ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సర జన్మదిన వేడుకలు ఈ రోజున ఆశాజ్యోతి స్కూల్లో ఆ పిల్లలు చాలా అంగవికలాంగులయ్యి చాలా సంవత్సరాలుగా బాధలు పడుతున్నటువంటి ఈ పిల్లలతో ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సమానత్వం కానీ, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడ పేదరికం కానీ బాధలు కానీ లేనటువంటి సమాజ నిర్మాణం కోసం ఆయన ఆలోచనల మేరకు ఇవాళ ఈ జన్మదిన వేడుకలను వాళ్ళ మధ్య జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఒక వ్యక్తిని పారిశ్రామికవేత్తని చేసిన, ఒక నిరుద్యోగిని విద్యావంతుని చేసిన, అతనికి ఉద్యోగం వచ్చేది చేసిన, ఒక రైతుని కోటీశ్వరుని చేసే భవిష్యత్తు ప్రయోజనాలైనా ఇవన్నీ కూడా భవిష్యత్తు మీద ఆలోచన ఉన్నటువంటి నేత నారా చంద్రబాబు నాయుడు గారు నాలాంటి కార్యకర్తకి ఒక విజయ కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ని అప్పజెప్పిన దాన్ని సద్వినియోగపరచడంలో ఆయన చేస్తున్నటువంటి ప్రతి నిమిషం యొక్క మానిటరింగ్ విధానం అవ్వచ్చు. చాలామంది లక్షలాది మంది కార్యకర్తలను శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రి చాలా చేసినటువంటి ఒక అధికారం ఒకటే కాదు, అధికారం లేకపోయినా ఈ రాష్ట్రాన్ని ఎలా కాపాడే అనే ఆలోచన కలిగిన నేత జన్మదిన వేడుకలు ఈ రోజున వికలాంగులైనటువంటి వీళ్ళ మధ్య గడుపుకోవటం ఆయన మనసుకు ఆనందాన్ని ఇచ్చే విషయం, మాకు కూడా ఆనందాన్ని విషయం. ఈ భవిష్యత్తులో ఈ ఆశాజ్యోతి స్కూల్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని మేము కూడా ఆయన ఆలోచనల మేరకు ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలి, పేదరికం లేనటువంటి రాజ్యాంగం కోసం మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ మేము ఖచ్చితంగా చేయాలి. ఆయన ఎక్కడున్నా సరే ఆయన కోసం పనిచేయటం అది ఒక వ్యక్తి కోసం కాదు, చంద్రబాబు గారి కోసం పనిచేయటం అంటే అది ఒక వ్యవస్థ కోసం పనిచేయటం, దేశం కోసం పనిచేయటం, రాష్ట్రం కోసం పనిచేయటం. అటువంటి దాంట్లో అందరం కూడా పూర్తిగా నిమగ్నమై పనిచేస్తామని ఈరోజు జన్మదిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా మాట.